నేరేడుచర్ల మున్సిపల్ ఎన్నికల ప్రచారం క్లైమాక్స్ చేరుకుంది. మూడో వార్డు కాంగ్రెస్ అభ్యర్థిగా బచ్చలకూరి ప్రకాష్ తన వార్డులో సుడిగాలి పర్యటన చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో నేరేడుచర్ల అభివృద్ధి కుంటుపడిందని విమర్శించారు. తాను మున్సిపల్ చైర్మన్ గా ఉన్న పదకొండు నెలల స్వల్పకాలంలోనే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకారంతో దాదాపు యాభై కోట్ల నిధులు మంజూరు చేయించి పట్టణంలో డ్రైనేజీలు, సీసీ రోడ్ల నిర్మాణానికి బాటలు వేశారని గుర్తు చేశారు. బచ్చలకూరి ప్రకాష్ వార్డు ప్రజలకు పలు కీలక హామీలు ఇచ్చారు. ముఖ్యంగా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్లు, సకాలంలో పింఛన్లు అందేలా చూస్తానని భరోసా ఇచ్చారు. ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండి వార్డు సమస్యలను తక్షణమే పరిష్కరించే బాధ్యత నాదని ఆయన స్పష్టం చేశారు. ఈ ఎన్నికల్లో తనను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే నేరేడుచర్లను రాష్ట్రంలోని ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతానని ప్రకాష్ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
హస్తం గుర్తుకే ఉత్తమ్ కుమారుడి నాయకత్వం, ఉత్తమ్ కుమారుడి నాయకత్వం, ఉత్తమ్ కుమారుడి నాయకత్వం. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. మూడో వార్డు అభ్యర్థిని అత్యధిక మెజార్టీ గెలిపిస్తాం,
గెలిపిస్తాం.
మూడో వార్డు అభ్యర్థి ప్రకాష్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాం, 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 గెలిపిస్తాం. హస్తం గుర్తుకే.
నా పేరు బచ్చలకూరి ప్రకాష్. మూడో వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన మూడో వార్డు అభ్యర్థిగా కాంగ్రెస్ కౌన్సిలర్గా పోటీ చేస్తున్నా. గత సంవత్సరంలో రెండు సంవత్సరాల నుంచి మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. సీసీలు కానీ డ్రైన్లు కానీ ఈ ఏరియా మొత్తం గత పదేళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది ఏమి లేదు. ఒక తట్టెడు మట్టి కూడా పోయలేదు. మన రెండే రెండు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో మేమంతా పనిచేసినాము. అన్నీ రెండు సంవత్సరాల్లో సీసీలు కానీ డ్రైన్లు కానీ అన్నీ పదకొండు నెలలు నేను మున్సిపల్ చైర్మన్గా పనిచేసిన. ఆ పదకొండు నెలల్లో యాభై కోట్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తీసుకొచ్చి పోసి సీసీలు కానీ డ్రైన్లు కానీ పలు సమస్యలుండా చేసిన. ఒకే రోజు ఏదన్నా ఈ సమస్య వచ్చిందంటే తెల్లారిపాటికి రోడ్డు పోసిన కార్యక్రమాలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆదేశం మేరకు ఒకే రోజులోనే పోసిన కార్యక్రమాలు ఉండే. ఈ మళ్ళీ ఈ వార్డులో అత్యధికంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గెలిచి ఇంకా ఎన్ని సమస్యలుండా ఇందిరమ్మ ఇళ్ళు కానీ, మన సీసీ రోడ్లు కానీ, పింఛన్లు కానీ, ఏ సమస్య ఉండా కానీ కంప్లీట్ చేస్తామని కోరుకుంటూ, యాభై ఫీట్ల రోడ్డు గత పదేళ్లలో మట్టి నాట్లు వేసారు, బురదలో పరిలాడుతూ ఉండారు. అట్లయినా కానీ మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రాగానే ఈ రోడ్డు సమస్య ఇది ఉంది సార్ అంటే ఎమ్మటే శాంక్షన్ చేసి పోసినాము. ఇదంతా మీరు చూడండి, ఏరియాలో ఎంత సస్యశ్యామలైందో. కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాల్లో ముందలకు పోతుంది. అధిక మెజార్టీతో మూడో వార్డులో గెలుచుకొని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కానుకగా ఇస్తానని మనస్ఫూర్తిగా మనందరం కోరుకుంటూ సెలవు.